నేర్పారా? Okay. Okay.
నేర్పా.
Okay. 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 ఆ!
అప్పుడు డాక్టర్ గారు నా మనవరాలు అక్కడ చదువుకుంటుంది, వాళ్ళిద్దరు కూడా నన్ను కోరారు స్టేజ్ ఎక్కి పాట పాడమని.
హ్మ్. ఆ! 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 ఓకే. పాడారు. Very good.
నా Stage feeling లేదు, ఇప్పుడు కూడా లేదు, అప్పుడు అలవాటు నాకు.
ఆహా! ఓకే. అబ్బా! Very good అయితే. ఆ! Okay. Okay. Okay.
పాడే పాడు టీచర్ గారికి కూడా వినాయకుడి పాట నేర్పాయి.
Okay. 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 అయితే పాడితే. ఆ! Okay. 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 ఆ! అయితే ఆ రోజు ఈ బుర్రకథకి ప్రార్థనా గీతం ఇదేనా?
ఇదేమో ప్రార్థన.
ఆ!
తర్వాత మేము పిల్లలుగా తిరిగేటప్పుడు
ఆ!
బాల సంఘంలో పాట,
ఓకే. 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 ఆ!
అందమైన ఆటల ఆనందముగా ఆడుదమా చిన్నారి లోకములో చిట్టి చిట్టి పాపలతో అందమైన ఆటల ఆనందముగా ఆడుదమా చిన్నారి లోకములో చిట్టి చిట్టి పాపలతో అందమైన ఆటల. బుజ్జాయి మోసి నవ్వులే గులాబీ పువ్వు, బుజ్జాయి మోసి నవ్వులే గులాబీ పువ్వు, పరవశమై పాడుదాం చిరునవ్వుల చిలుకుదాం, మనసు మనసు కలుపుదాం మనమంతా ఒకటవుదాం అందమైన ఆటల ఆనందముగా ఆడుదమా చిన్నారి లోకములో చిట్టి చిట్టి పాపలతో అందమైన ఆటల. కమ్మని కథలవిగో బొమ్మల కొలువిదిగో, కమ్మని కథలవిగో బొమ్మల కొలువిదిగో, అమ్మ వడిలో పాపలం అందమైన పువ్వులం, అమ్మ వడిలో పాపలం అందమైన పువ్వులం, భావి భాగ్య విధాతలం భవిష్యత్తుకు బాటలం అందమైన ఆటల ఆనందముగా ఆడుదమా చిన్నారి లోకములో చిట్టి చిట్టి పాపలతో అందమైన ఆటల.
ఓహ్! సూపర్. Okay. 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 ఇంత వయసులో కూడా చక్కగా మీరు పాడుతున్నారంటే, ఎందుకంటే ఆ రోజు ఆ రాసిన కవిత్వం కూడా చాలా సరళంగా రాశారు ఆ రోజు అని చెప్పి ఆ పాటలు.
అన్ని కోటేశ్వరరావు అన్నయ్య
ఆ!
రాయటం పాట నేర్పటం లక్ష్మీచేటి కోటేశ్వరరావు
కట్ చేసుకొని కట్ చేసుకొని. ఓకే ఓకే ఓకే. ఆయన రచన రచన అవును చెప్పేసి పా- పాటలు రాసేవాడు అని చెప్పి.
ఆయన పిల్లలందరికీ పాటలు ఆయన పేరాల కృష్ణ.
ఓకే. ఆ, కృష్ణమూర్తి గారు అని చెప్పేసినటువంటి. ఉమ్. అయితే జస్ట్ ఆపు. దేశభక్తి ఇంకోటి.
రారండి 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 బాల బాలికలు రారండి, పాఠశాలలో చేరండి, అందరూ కలిసి పొందుగా మెలగి ఆట పాటలతో ఆనందించగరారండి. కుల మత భేదాలు వదలి మనము అంతా ఒకటై మెలగాలి. కుల మత భేదాలు వదలి మనము అంతా ఒకటై మెలగాలి. నేటి ఆటలు పాటలలో మన జీవిత బాటలు బలి చేద్దారండి రారండి బాల బాలికలు రారండి, పాఠశాలలో చేరండి, అందరూ కలిసి పొందుగా మెలగి ఆట పాటలతో ఆనందించగరారండి. క్రమశిక్షణతో మన జీవితములు శ్రమపడి చక్కగా నడిపేద్దాం. క్రమశిక్షణతో మన జీవితములు శ్రమపడి చక్కగా నడిపేద్దాం. నేటి ఆటలు పాటలలో మన జీవిత బాటలు బలి చేద్దాం. రారండి రారండి బాల బాలికలు రారండి, పాఠశాలలో చేరండి, అందరూ కలిసి పొందుగా మెలగి ఆట పాటలతో ఆనందించగరారండి.
Wow, super super.
ఇంకో చరణం ఉంది, మర్చిపోయాను.
వద్దు వద్దు, చాలు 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 నాకు, ఎందుకంటే ఆ, ఇంకా ఆపమ్మా.